ఎవరికైనా హిందువులు జరుగుంటే ఆ కేసు ఈ పాటికి ఛేదించేవాళ్ళు.
ఇప్పటికి ఎంత ఎలా ఉంది తెలుసా?
క్రైస్తవులు కాబట్టి చేతకాని వాళ్ళు ఉంటారు, సైలెంట్గా ఉంటారు. పొద్దున్నుంచి ఇంతవరకు ఆ కేసు ఇంతవరకు ఛేదించింది లేదు. ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ధర్నా చేశాం, గవర్నమెంట్ హాస్పిటల్ ధర్నా చేశాం. అక్కడ మాకేం చెప్పారంటే మీకెందుకు మేము చూస్తామని చెప్పన్నారు. మీకెందుకు మీరు పాస్టర్, మీరు శాంతియుతంగా ఉండాలి, మీరు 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 సైలెంట్గా ఉండని చెప్పారు. ఇంతవరకు ఆ కేసు గురించి అసలు ఇంతవరకు దానికి పట్టించుకోలేదు. బాడీ చూస్తే ఇంకా అలా అలాగే ఉంది. ఇక్కడ హత్య చూస్తేనేమో చాలా, ఇక్కడ చూస్తేనేమో యాక్సిడెంట్ అంటున్నారు, కానీ యాక్సిడెంట్ కాదు, అది భయంకరంగా హత్య. అది ఒక హెల్మెట్ అంటే అంటే తల వెనక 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 ఎక్కడ తగలేదు, మోక మీద తగిలింది దెబ్బ, బాడీ మీద ఎక్కడ దెబ్బ తగలేదు.
యాక్సిడెంట్ అయితే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఒకటే విషయం సార్, ఒకటే విషయం అండి, ఒకటే విషయం. ఇద్దరితో ఈ యొక్క గొడవలు ఆపకపోతే గనక ఇది చాలా తీవ్ర స్థితికి వెళ్తుంది. ఎవ్వరు కూడా ఊరుకోరు. ఇది ప్రారంభం. వాళ్ళు ప్రారంభించారు, వాళ్ళు ప్రారంభించారు, ముగింపు మేము చూపెడతాం సరిగ్గా లేకపోతే. కాబట్టి అందరూ శాంతియుతంగా అన్నదమ్ములాగా ఎలాగైతే వెళ్తున్నామో అందరిని రెచ్చగొట్టద్దు. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకున్నారు, బలవంతంగా ఎవరిని ఎవ్వరు కూడా మార్చలేరు. కాబట్టి దీన్ని శాంతియుతంగా ఎక్కడితో దీనికి న్యాయం జరగాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఇది చూసుకున్నట్లయితే పోలీసులు సమగ్ర విచారణ జరపాలంటూ కూడా వీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే క్రైస్తవుల మీద మతోన్మాదుల దాడి ఆపాలంటూ కూడా వారు నినాదాలు ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. క్లియర్ గా చూడొచ్చు మనం ఏదైతే ఇక్కడ స్పాట్ యాక్సిడెంట్ స్పాట్ కి సంబంధించి ఏదైతే రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కొంతమూరుకు వచ్చే రోడ్డు చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే చెక్క ఉందో ఈ చెక్కకి సంబంధించి దీంతోటే అర్థమై దాడి చేసి ఉంటారని వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చెక్క పగిలిపోయింది, దానిపై రక్తపు మరకలు ఉండడంతో.